ఈరోజు జనవరి 26th Republic day అంటాం, గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అంటాం. అసలు ఈ రిపబ్లిక్ డే అంటే ఏంటి? ఈ పదం ఎక్కడి నుంచి వచ్చింది? Res publica, it's a Latin word, Latin నుంచి వచ్చింది మిత్రులారా. రెస్ అంటే విషయం, పబ్లిక్ అంటే ప్రజలకు సంబంధించిన, ప్రజల యొక్క అని అర్థం. ప్రజలకు సంబంధించినటువంటి విషయం కాబట్టి ఈ రాజ్యాంగం అనేది రిపబ్లిక్ డే. ఆ రోజున రాజ్యాంగం అమల్లోకి వచ్చింది కాబట్టి, ప్రజలకు సంబంధించినటువంటి విషయమైనటువంటి రాజ్యాంగం అమల్లోకి వచ్చినటువంటి రోజు కాబట్టి రిపబ్లిక్ డే అన్నారు. ఇక గణతంత్ర దినోత్సవం, గణం అంటే ప్రజలు, తంత్రం అంటే పరిపాలన. ప్రజా పరిపాలనకు సంబంధించినటువంటి పుస్తకమే రాజ్యాంగం కాబట్టి, ఆ రాజ్యాంగం అమల్లోకి వచ్చినటువంటి రోజు కాబట్టి గణతంత్ర దినోత్సవం, దానికి శుభాకాంక్షలు అని చెప్పారు మిత్రులారా. So this is the story. గణతంత్ర దినోత్సవం, రాజ్యాంగ దినోత్సవం అని అనొచ్చు. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారని కోరుకుంటూ Doctor Ratnakar, National President for Rocks and Sarvajan Samaj.